అబ్బా, రాత్రి నాకు మంచి వాగ్దానం ఇచ్చాడు దేవుడు. నేను కూడా ప్రతి ప్రార్థనకి వెళ్తానని నిర్ణయం తీసుకున్నాను. ఇంతకు ముందులాగా అస్సలు ఆగకూడదు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రార్థనకు అస్సలు వెళ్ళలేదు. రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ప్రార్థనకి వెళ్ళాలి. ఏం శ్రావ్య, ఇంకానే ఇలానే ఉన్నావు?
అబ్బా, ఈరోజు చాలా పని ఉందబ్బా. చూడు ఎన్ని బట్టలు మడతయ్యాలో.
నువ్వు రాకుండా నేను ఎట్టలేదు చెప్పబ్బా, ఒక్కదాన్నే కదా.
ఉండవే, ఈ ఒక్కసారికి వెళ్ళిపోతే ఏమవుతుంది?
అంటే ప్రతి ప్రార్థనకి వద్దాం అనుకున్నాను కదా.
ఈ ఒక్కటేగా.
సర్లే. అబ్బా, అన్ని పనులు అవగొట్టుకున్నాను. ఇంకా అరగంట ఉంది, ఖచ్చితంగా ప్రార్థనకి వెళ్ళాలి.
శాంతి, ఏం చేస్తున్నా?
రా అబ్బా, ప్రార్థనకి రెడీ అయి కూర్చున్నా.
అవునా? ఇదిగో రెండో లైన్లో శ్రీలక్ష్మి ఆంటీ లేదు, పెర్సిస్ వాళ్ళ అమ్మ ఆమా.
ఏమైందబ్బా? నేను కూడా ఏదో విన్నాను.
పాపం పెర్సిస్ రోజు తన్నించుకుంటానే ఉంటది.
నువ్వు అలా అంటున్నావు. జో గురించి అసలు నీకు తెలుసా? అదే జోస్లిన్.
సరే అబ్బా, తొమ్మిది అయింది, నేను వెళ్ళొస్తా.
తొమ్మిది అయిపోయిందా? అంటే ఈ రోజు కూడా ప్రార్థన పోయినట్టేగా.
ప్రార్థన పదింటి దాకా కదా, ఇప్పుడు వెళ్ళు.
అమ్మో, ఇప్పుడు వెళ్తే పాస్టమ్ తిట్టిద్ది. అయినా మొదటి నుంచి వెళ్తే బాగుంటుంది. ఈసారి నుంచి వెళ్తాలే.
బా, భలే సంతోషంగా ఉంది. ఎప్పుడు నేనే ఫస్ట్ వస్తా, ఈరోజు మీరు కూడా ఫస్ట్ వచ్చారు. పాశ్రమ గారు ఇంకా రాలేదు. ఎలా ఉన్నారబ్బా?
ఇంట్లో చాలా సమస్యలు ఉంది మీటి. వరుస ఒకదాని ఏమంటే ఇంకోటి సమస్యలు వస్తున్నాయి.
నాకు కూడా అబ్బా, ఇంట్లో ఏం బాగాలేదు.
అంటే ఈ ఒక్కరోజు ప్రార్థనతో సమస్యలు పోతాయి అనుకుంటున్నారా మీరు? రమేష్, మాట.
ఏంటక్క, ఏం కావాలి?
అక్కడ కొట్టుకెళ్ళి మా ముగ్గురికి టీ తీసుకురా. ఇంకొక మాట, నిన్న తెలుగు ఎగ్జామ్ ఎలా రాసావు?
నేను రాయలేదక్క, పేపర్ ఇచ్చేసి వచ్చా.
ఏరా, ఎందుకు? నువ్వు బాగానే రాస్తావు కదా.
ఎగ్జామ్కి ముందర చదువుకోవడానికి అరగంట ఇచ్చారక్క. అరగంటలో ఏం చదువుకుంటాను?
ఉండాల్సినడువే బాబు. స్కూల్ స్టార్ట్ అయిన నుంచి ఏం చేస్తున్నా? నాలుగు నెలలు అయింది. అప్పటి నుంచి చదువుంటే ఇప్పుడు ఐదు నిమిషాలైనా సరిపోయేది నీకు.
నేను అప్పటి నుంచి చదువుదాం చదువుదాం అనుకుంటున్నా, చదవలేకపోయాను.
ఆ, ఇంక నువ్వు వెళ్ళరా. వాడికి చాలా బాగా చెప్పావు శాంతి. మరి మీరు మాత్రం సమస్య వచ్చేదాకా ఏం చేస్తున్నారు? సంవత్సరం ప్రారంభమయ్యి నువ్వు నిర్ణయం తీసుకొని ఎంతకాలం అయింది?
ప్రార్థనకు వద్దాం అనుకున్న ప్రతిసారి అస్సలు కుదరలేదు మీటి.
నిర్ణయం అయితే తీసుకుంటున్నాం కానీ దాన్ని చేయలేకపోతున్నాం, ప్రార్థనకి రాలేకపోతున్నాం.
ఏదో ఒక సమస్య, ఎవరో ఒకరు వస్తున్నారు.
ఇప్పుడు ఎలా వచ్చారు? ఈ రోజు ఏం సమస్యలు రాలేదా? చిన్న చిన్న సమస్యలకు భయపడి ప్రార్థన మానేశావు. ఇప్పుడు పెద్ద సమస్య వచ్చేసరికి పరిగెత్తుకుంటూ వచ్చావు. అదే నువ్వు మొదటి నుంచి నీ నిర్ణయానికి కట్టుబడి ప్రార్థనలో ఉండుంటే అసలు సమస్య వచ్చేదే కాదేమో. వచ్చినా నువ్వు ధైర్యంగా ఎదిరించగలిగేదానివి. ఎన్ని వాక్యాలు, ఎన్ని ప్రార్థనలు మిస్ అయ్యావో తెలుసా?
వాటన్నిటినీ నువ్వు తిరిగి ఇప్పుడు మళ్ళీ పొందుకోగలవా?
రమేష్ సంవత్సరం అంతా చదవకుండా ఎగ్జామ్కి ముందు టైం లేదన్నట్టు మేము సంవత్సరం అంతా ప్రార్థనలో ఉండకుండా సమస్యలు లేనప్పుడు హ్యాపీగా ఉండి.
సమస్యలు రాగానే పరిగెత్తుకుంటూ వస్తాను.
ఇదే మాట ప్రతిసారి అనుకోనుంటే ఇప్పుడు సమస్యకు పరిగెత్తుకొని వచ్చే అవసరం వచ్చుండేది కాదు.
నాకు బుద్ధి వచ్చింది. ఇప్పుడు నుంచి ఏం ఏం అడ్డంకులు వచ్చినా నేను ప్రార్థనకు వస్తాను.
తెలిసింది కదా ఇక నుంచి ప్రార్థనలో ఉండండి.